హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ప్రేమికుల రోజు అదేనండి, valentine's day వచ్చేస్తుంది. చాలామంది ప్రేమలో మునిగి తేలుతూ ఉంటారు. మరి పద్నాలుగు ఫిబ్రవరి ఏం చేద్దామా, ఏం చేయాలా అని చాలామంది lovers ప్లాన్లు వేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే జీవితం మీద విరక్తి చెంది ఏదో చేయాలనుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, జీవితం అనేది చాలా అందమైనది, దాన్ని ఎవరు పాడు చేసుకోవద్దు. ఎందుకంటే దేవుడిచ్చారా, తల్లిదండ్రులు ఇచ్చారా, ఎవరిచ్చినా సరే జీవితం ఒకటే జీవితం. ఆ జీవితాన్ని సంతోషంగా ఆనందంగా అనుభవించాలి. పెద్దలు చెప్తూ ఉంటారు, మనిషికి కాకపోతే కష్టాలు మానులకు వస్తాయా అని. మరి యువత మీరైనా సరే, లేదంటే ప్రేమికులైనా సరే, ఎవరైనా సరే సంతోషంగా జీవితాన్ని ఆస్వాదించాలి, అనుభవించాలి, ఆనందంగా ఎప్పుడు గడపాలి. ఎప్పుడైతే అలా గడుపుతూ ఉంటారో జీవితంలో ప్రతిరోజు ఆనందమే ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే వీడియోలో valentine's day. ఇది స్పెషల్, ప్రత్యేకంగా ప్రేమికుల కోసం. సో మరి ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఫిబ్రవరి పద్నాలుగు అంటే ఇప్పుడు ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి పరిచయం లేని రోజుగా మారిపోయింది. ప్రపంచంలోని ప్రేమికులంతా ఫిబ్రవరి కోసం ఎంతో ఆతురతతో ఎదురు చూస్తూ ఉంటారు. ప్రేమికులను మనసును మత్తెక్కించే ఫిబ్రవరి వచ్చేసింది. ఇక తొందరలోనే ఫిబ్రవరి పద్నాలుగు కూడా వచ్చేస్తుంది. ప్రేమికులైతే ఈ నెల మొత్తం కూడా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఫిబ్రవరి ఏడు అంటే ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ప్రతిరోజును లవర్స్కు ఒక తీపి జ్ఞాపకంగా
మార్చుకుంటారు. అలాగే ఫిబ్రవరి పద్నాలుగు నుంచి కూడా కొన్ని ప్రత్యేక రోజులు ఉన్నాయి. మొదటగా ఫిబ్రవరి ఏడు నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ఉండే రోజుల ప్రత్యేకత ఏమిటో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫిబ్రవరి ఏడున రోజ్ డే అంటే గులాబీ దినోత్సవంగా నిర్వహించుకుంటారు. ఇక ఈ రోజు నుంచే valentine వీక్ స్టార్ట్ అవుతుంది. valentine వీక్లో మొదటి రోజు ఫిబ్రవరి ఏడున జరిగేది రోజ్ డే. ఈ రోజుతో valentine's day సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. మీ లవర్కు ఫిబ్రవరి ఏడున గులాబీ పువ్వు ఇవ్వండి. ఇక మీకు పెళ్ళి అయ్యి ఉంటే మీ భార్యకు గులాబీ పువ్వు ఇవ్వండి.
రోజ్ డేను మీకు నచ్చినట్లుగా celebrate చేసుకోవచ్చు. ఆ రోజు నైట్ బెడ్పై మొత్తం గులాబీ పూల రెమ్మలు పరిచి మీరు మీ భార్య నైట్ అంతా దానిపై గడపండి. ఇలా కూడా మీరు రోజ్ డేను ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఎల్లో రోజును మీ ఫ్రెండ్స్కు ఇవ్వచ్చు. ఫిబ్రవరి ఎనిమిదిన ప్రపోజ్ celebrate చేసుకోండి. మీరు ప్రేమించే వ్యక్తులకు మీరు ప్రపోజ్ చేసే రోజు ఇది. ఈ రోజు మీరు ప్రేమించే వ్యక్తి ఎదుట మీ ప్రేమను వ్యక్తపరచండి. ఒకవేళ మీకు పెళ్ళైతే మీ భార్యపై మీకు ఉన్న ప్రేమను మరోసారి గుర్తు చేయండి. ఫిబ్రవరి తొమ్మిదిన చాక్లెట్ డే జరుపుకోండి. ఆ రోజున మీరు అభిమానించే వ్యక్తికి లేదా మీరు ఆరాధించే వ్యక్తికి ప్రేమతో చాక్లెట్ ఇవ్వండి. వారి నోటిని తీపి చేయండి. అమ్మాయిలకు చాక్లెట్స్ అంటే భలే ఇష్టం. అమ్మాయిలకు ఇష్టమైన చాక్లెట్స్ ఇచ్చి వారి మనసు దోచుకోండి. మీకు పెళ్ళి అయి ఉంటే నైట్ పడుకునే ముందు మీ భార్య మనసారా చాక్లెట్ తినిపించండి. చాక్లెట్స్ సెక్స్ కోరికలను పెంచుతాయి. ఇక ఆ రోజు నైట్ మొత్తం మీరు అందులో బాగా ఎంజాయ్ చేయండి. ఫిబ్రవరి పదిన టెడ్డీ డే జరుపుకోండి. అమ్మాయిలకు టెడ్డీలు అంటే భలే ఇష్టం. ఈ రోజున టెడ్డీ టాయ్స్ లాంటి బహుమానంగా మీకు నచ్చిన అమ్మాయికి బహుమతిగా ఇవ్వండి. ఫిబ్రవరి పదకొండున ప్రామిస్ డే జరుపుకోండి. నిన్ను జీవితాంతం గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని మీ ప్రేయసికి ప్రామిస్ చేయండి. తుది శ్వాస వరకు నీతోనే ఉంటానని ఆమెకు భరోసా ఇవ్వండి. ఫిబ్రవరి పన్నెండున హగ్ డే చేసుకోండి. అంటే గిలిగింతల రోజు. మీరు ప్రేమించి మనసారా కౌగిలించుకోండి. గట్టిగా హత్తుకొని ఆమెపై మీ మదిలో ఉన్న ప్రేమను వ్యక్తం చేయండి. కౌగిలింతతో ఎదుటివారికి మరింత దగ్గర కావచ్చు. అందుకే మీ ప్రియురాలను కౌగిలించుకుని తనపై మీకున్న ప్రేమను తెలపండి. ఫిబ్రవరి పదమూడున మీ ప్రేయసిని ముద్దుల్లో ముంచెత్తండి. ఆమెపై మీకు ఎంత ప్రేమ ఉందో కిస్ ద్వారా తెలియచేయండి. నుదుటిపై, చెయ్యిపై, పెదవిపై ఇలా ఆమె మనసు దోచడానికి ముద్దు పెట్టండి. ఇంకా గాఢమైన ప్రేమను వ్యక్తపరచాలంటే లిప్ టు లిప్ కిస్ పెట్టండి. ఇక పెళ్ళి అయి ఉంటే మీకు నచ్చిన, ఆమె మెచ్చిన ప్రతి పాటను కిస్ చేయండి. ఫిబ్రవరి పద్నాలుగున valentine's day, ప్రేమికుల రోజు. వారం పాటు మీ గర్ల్ ఫ్రెండ్ను పలు విధాలుగా మీరు ఇంప్రెస్ చేసి ఉంటారు. ఇక ప్రేమికుల రోజున ఆమె జీవితాంతం మర్చిపోలేని విధంగా ఆమెపై ఉన్న ప్రేమను మొత్తం ఒలకబోస్తూ I love you చెప్పండి. తన మనసులో జీవితాంతం మీ స్థానం పదిలం చేసుకోండి. ఇది ప్రేమికులందరికీ ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున ప్రపంచం మొత్తం ప్రేమికులంతా రొమాన్స్లో మునిగి తేలుతారు. కొందరు ఒకరి మనసులోని మాటను ఇంకొకరికి చెబుతూ ఉంటారు. సో ఇదండి మరి valentine's day రోజున తర్వాత వ్యాలంటైన్ ముందు చేసుకునే సెలబ్రేషన్స్. మరి మీరు కానీ ప్రేమలో మునిగి తేలుతూ ఉంటే మరి మీ ప్రియురాలతో, మీ ప్రియుడితో మీరు ఎంజాయ్ చేయండి. కానీ ఫ్రెండ్స్, నేను చెప్పే సలహా ఏంటంటే నిజమైన ప్రేమ ఏదో గుర్తించండి. తాను కరిగిపోతూ ఇతరులకు వెలుగునిచ్చే క్యాండిల్ ఏదైతే ఉందో అటువంటి జీవితం, అటువంటి భాగస్వామి మీకు కానీ కనబడితే తప్పకుండా ఆ భాగస్వామితో మీ జీవితాన్ని పంచుకోండి. మీరు కూడా సంతోషంగా ఉండండి. అటువంటి ప్రేమ కోసం వెతకండి. తల్లిదండ్రులు చూపించే నిజమైన ప్రేమ ఆ వ్యక్తుల్లో కానీ కనిపిస్తే నిజంగా జీవితాన్ని పంచుకోవడానికి ట్రై చేయండి. అది నిజమైన ప్రేమ అంటే. ఇవన్నీ valentine's day అని ఇవన్నీ కామన్గా జరుగుతాయి, కానీ ప్రేమను గుర్తించండి, నిజమైన ప్రేమను గుర్తించండి. మీరందరూ హ్యాపీగా సంతోషంగా వాలంటైన్స్ డేని celebrate చేసుకోండి. Thank you, thank you for watching.